హాయ్ అండి, ఈరోజు మీకు తీపి మాగాయ, అదే బెల్లం మాగాయ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. అందుకు ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని తొక్కు తీసుకొని కొద్దిగా 2-3 గంటలు ఆ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఎండలో పెట్టుకోవాలండి. తడి ఉండకుండా చూసుకుంటే చాలు, మరి ఎక్కువ ఎండిపోకూడదు. చేతికి ముట్టుకుంటే తడి కాకుండా ఉండాలి. నేను ఇలా పొడుగ్గా కొలుసుకున్నాను, మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ముక్కలు 2 అవర్స్ అయిపోయిందండి, కొద్దిగా ఎండాయి కదా. ఇప్పుడు వీటిని కొలుసుకుందాం. నాకు ఈ మెజరింగ్ కప్తో 2 కప్స్ వచ్చాయండి. మీరు ఏ కప్ అయినా తీసుకోవచ్చు, ఏ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఏ కప్పుతో కొలుస్తామో అదే కప్పుతో ఉప్పు కారాలు తీసుకోవాలి. 2 కప్పుల ముక్కలు వచ్చాయి కాబట్టి ఇక్కడ పావు కప్పు కన్నా కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకుంటున్నాను. ఇది పచ్చడి ఉప్పు అండి, మామూలు అయోడైజ్ సాల్ట్ కాదు. పావు కప్పు కూడా ఇంకా తక్కువ వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ పట్టదండి మాగాయలో, అది బెల్లం ఉంటుంది కదా అందుకని. తర్వాత కారం పావు కప్పు కన్నా అట్లా ఫుల్గా వేసుకోవాలి, పావు కప్పుకు పై వరకు వేసుకోవాలండి. అంటే ఎప్పుడు కారంలో ఉప్పు సగమే ఉంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. నేను మెంతులను వేయించుకొని పొడి చేసుకున్నానండి, ఆ పౌడర్ వేస్తున్నాను. మెంతి పొడి వేస్తే ఆ మాగాయకి మంచి వాసన వస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ ఆవు పిండి వేసుకుందాం. నేను ఆవాలను వేయించి పొడి చేసుకున్నానండి, వేయించుకోకపోయినా కూడా మనం పొడి చేసుకొని వేసుకోవచ్చు. దీని మూలాన మనకు కాస్త గుజ్జు వస్తుంది. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో మన మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 కప్పుల ముక్కలకి అరకప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మామిడికాయలు ఎక్కువ పులుపు లేదు, దాని మూలాన 4వ వంతు సరిపోద్ది. అంటే 2 గ్లాసులు వేసుకుంటే అర గ్లాసు, 2 కప్పులు అయితే అరకప్పు. మీకు బాగా తీయగా కావాలంటే, మామిడికాయలు పుల్లగా ఉన్నాయంటే ఇంకొక పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లము కారము మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. తర్వాత అయినా మనం టేస్ట్ చూసుకొని కొద్దిగా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ 2 కప్పులకి అరకప్పు బెల్లం బాగా సరిపోయింది. ఇవన్నీ చేత్తో బాగా కలిపి పెట్టుకున్నామండి. ఇది పక్కన పెట్టుకొని మనం తాలింపు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ ఆయిల్ పట్టదండి ఈ బెల్లం మాగాయకి. జస్ట్ 2 కప్పుల ముక్కలకి పావు కప్పు ఆయిల్ సరిపోతుంది. నేను ఇక్కడ ఇంట్లో వాడే మామూలు నూనె వేసుకున్నానండి. మీకు కావాలంటే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. నూనె కాగింది కదా, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు కంపల్సరీగా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. మెంతులు వేస్తే మంచి సువాసన వస్తుందండి పచ్చడికి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనము స్టవ్ ఆపేసుకోవాలండి. తాలింపు మాడిపోనివ్వకూడదు. స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే మనము 5-6 ఎండుమిర్చి, ఒక అర టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. ఈ పచ్చడిలో వెల్లుల్లి వేయకూడదండి, ఇంగువ మాత్రమే వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీగా వేయాలి. ఇంగువ స్మెల్ ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఇలా కలిపేసుకుని ఈ వేడికి ఎండుమిర్చి అన్నీ వేగిపోతాయండి. పక్కన పెట్టేసుకుందాం. బాగా చల్లారిన తర్వాతనే మనం పచ్చడిలో కలుపుకోవాలి. వేడిది మాత్రం వేయకండి. బాగా చల్లారిపోయింది. ఈ తాలింపు తీసుకొచ్చి మనం పచ్చడిలో కలిపేసుకుందాం.
పచ్చడిలో వేసుకొని నూనె బెల్లం అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనము నూనె కానీ బెల్లం కానీ ఏదైనా సరిపోతే 2 రోజుల తర్వాత చూసుకొని కొద్దిగా వేసుకోవచ్చండి. కానీ నాకు ఇవన్నీ కరెక్ట్ కొలతలు బాగా సరిపోయాయి. మీరు ఏ కప్పుతో కొలుసుకున్నారంటే ముక్కలు అదే కప్పుతో ఉప్పు కారం బెల్లం అన్నీ కూడా మెజర్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే నేను ఈ పచ్చడి అంతా కూడా ఒక బాటిల్లో తీసుకున్నానండి. బాటిల్లో తీసుకొని మూత పెట్టి ఒక 2 రోజులు దీనిని ఎండలో పెట్టుకోవాలండి. మూత పెట్టే పెట్టుకోవాలి, లేకపోతే డస్ట్ లాంటిది పడుతుంది. మరీ ఎక్కువ ఎండ అవసరం లేదండి, కొంచెం ఎండ పడినా చాలు. అలా తక్కువ ఎండ అయితే ఇంకొక రోజు ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. అలా 2-3 రోజులు ఎండలో పెడితే మనకి బాగా ఎండ ఉంటే 2 రోజులైనా సరిపోద్ది. ఆ బెల్లం పాకంలాగా అయ్యి పచ్చడి మరింత రుచిగా ఉంటుందండి. నేను జస్ట్ 2 డేస్ మాత్రం పెట్టాను. చూడండి, బెల్లం కరిగి పచ్చడి ఎంత బాగుందో, రుచి కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదే కొలతతో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.